ఏ పూజ చేయాలన్నా, ఏ వ్రతం చేయాలన్నా, ముఖ్యమైన ఏ కార్యం సిద్ధించాలన్నా మొదటగా విఘ్నేశ్వరుడికి పూజిస్తాం. వినాయకుడు జ్ఞానానికి స్వరూపం. కార్యసిద్ధి కలగాలన్నా, మొదలుపెట్టిన కార్యం సజావుగా సాగాలన్నా వినాయక పూజ చేయాలి. విఘ్నాలను తొలగించేవాడే విఘ్నేశ్వరుడు. ముద్గల పురాణం ప్రకారం గణేశుడు రాక్షస సంహారం చేసి జనులను కాపాడటానికి ఎనిమిది అవతారాలు తీసుకున్నారు. ఆ అవతారాలేంటి, ఆ రాక్షసులు ఎవరు, వారి కథ ఏంటి, ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to Svaravedam. ఏ దేవుడికి చేయని విధంగా ఒక వినాయకుడికి మాత్రమే ప్రతి పూజ, ప్రతి వ్రతం, శుభకార్యాలు, అలాగే ముఖ్య కార్యాలు ఏదైనా చేసే ముందు ఆయనకి పూజ చేస్తాం. అయితే వినాయకుడిని కూడా ముద్గళ గణేశ పురాణాల ప్రకారం పరబ్రహ్మగా చెప్పారు. అయితే ముద్గల పురాణంలో గణేశుడి ఎనిమిది అవతారాలను ప్రత్యేకంగా వర్ణిస్తారు. అవే వక్రతుండ, ఏకదంత, మహోదర, గజానన, లంబోదర, వికట, విఘ్నరాజ, ధూమ్రవర్ణ. ఈ అవతారాల్లో మొదటిది వక్రతుండం. ఈ అవతారంలో వినాయకుడి తుండం వంకెరగా ఉంటుంది. పురాణాల ప్రకారం పూర్వం ఇంద్రుడు ఒక పొరపాటు చేయడం వల్ల మత్సరాసురుడు అనే ఒక అసురుడు జన్మించాడు. మత్సర అంటే స్వార్థం, అసూయ అనే అర్థం వస్తుంది. ఈ అసురుడు కఠోర తపస్సు చేసి శివుణ్ణి ఉపాసించి భయం అనేది ఉండకుండా ఒక వరాన్ని పొందుతాడు. వరగర్వంతో అతడు తన కుమారులిద్దరు సుందరప్రియ, విషయప్రియ వీళ్లతో కలిసి వెళ్లిన ప్రతి చోట విధ్వంసం సృష్టించి ముల్లోకాలను జయిస్తాడు. దేవతలు ఆ రాక్షసుడి దాటికి తట్టుకోలేక శివుణ్ణి ఆశ్రయించారు. మత్సరాసురుడికి వరం ఇచ్చిందే ఈశ్వరుడు కాబట్టి ఆ విషయంలో ఈశ్వరుడు ఏమీ చేయలేని పరిస్థితి. అప్పుడే దత్తాత్రేయుడు వచ్చి దేవతలందరికీ గమ్ అనే మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఈ ఏకాక్షర మంత్రాన్ని ఉపదేశించి వక్రతుండ భగవానుడిని పిలవాల్సిందిగా దత్తాత్రేయుడు చెప్తాడు. దేవతలు అలాగే చేస్తాడు. అప్పుడు వక్రతుండ అవతారంలో సింహాన్ని వాహనంగా చేసుకుని విఘ్నేశ్వరుడు వచ్చి మత్సర కుమారులిద్దరిని హతం చేస్తాడు. వక్రతుండుడి పరాక్రమం చూసిన రాక్షసుడు మన్నించమని కోరతాడు. భగవంతుడు అతన్ని క్షమించి అతను ఆక్రమించిన మూడు లోకాలను పునరుద్ధరిస్తాడు. ఏకదంతుడు. చ్యవన మహర్షి మదాసురుడు అనే ఒక రాక్షసుడిని సృష్టించాడు. మదాసురుడికి ప్రపంచాన్ని పాలించాలి అన్న కోరిక పుట్టింది. తన మేనమామ శుక్రాచార్యుడికి విషయం తెలిసింది. అయితే బీజాక్షరమైన శక్తి మంత్రాన్ని ఒకదాన్ని ఉపదేశిస్తాడు. శుక్రాచార్యుడు ఇచ్చిన శక్తి మంత్రంతో ఉపాసన చేసి దేవత ఆవాహన చేసి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి విశేష శక్తులను పొందాడు. ఈ శక్తుల సహాయంతో ముల్లోకాలను జయించడం మొదలుపెట్టాడు. అప్పుడు సనత్కుమార ఋషి సహాయంతో ఏకదంత అవతారాన్ని ప్రార్థించారు దేవతలు. మూషిక అంటే ఎలుకపై వచ్చి ఏకదంతుడు మదాసురుడితో యుద్ధం చేశాడు. ఓడిపోయిన మదాసురుడు ఆ భగవంతుణ్ణి క్షమించమని ప్రార్థించి లొంగిపోయాడు. మహోదర అవతారం. ఈ కథలో మోహాసుర అనే రాక్షసుడిని మహోదర అవతారంలో వినాయకుడు సంహరిస్తాడు. అయితే ఈ మోహాసుర అనే రాక్షసుడికి రెండు కథలున్నాయి. మొదటిది, మోహాసురుడు సూర్య భగవానుడి పట్ల ఉన్న అపారమైన భక్తి కారణంగా వరం పొంది అసురులకి రాజుగా ప్రకటించబడతాడు. ఇక మరో కథ ప్రకారం ఒకసారి శివుడు ధ్యానంలో ఉన్నప్పుడు దేవతలకి శివుడి అవసరం పడి పార్వతీదేవిని సహాయం చేయవలసిందిగా వేడుకుంటారు. పార్వతీదేవి శివుడికి దృష్టి మళ్లించడానికి ఒక మనోహరమైన రూపాన్ని ధరిస్తుంది. శివుడు తన ధ్యాన స్థితి నుంచి బయటకు వస్తాడు. అప్పుడు పార్వతీదేవి తన మనోహర రూపాన్ని విస్మరించింది. ఆ రూపం మోహాసురుడిగా మారింది. సాక్షాత్తు పార్వతీదేవి మాత మాయస్వరూపం కాబట్టి అంతటి శక్తి ఆ మోహాసురుల్లో కూడా ఉంది. ఆ శక్తిని ఉపయోగించి భూ భువర్ పాతాళ లోకాల్ని జయించడానికి దాడికి వెళ్తాడు. దేవతలు భయపడి సహాయం కోసం సూర్యుడి వద్దకు వెళ్తాడు. సూర్యుడు మహోదరుని ప్రార్థించమని సలహా ఇస్తాడు. మహోదరుని ప్రార్థించిన తర్వాత ఆ మహోదరుడు మోహాసురుడి పైన యుద్ధానికి వస్తాడు. యుద్ధ సమయంలో విష్ణుమూర్తి అక్కడికి చేరుకుని మోహాసురుడికి లొంగిపోమని సలహా ఇస్తాడు. విష్ణుమూర్తి సలహా మేరకు మోహాసురుడు మహోదరుడి వద్ద లొంగిపోయి ఆయనకు భక్తుడిగా మారతాడు. గజానన అవతారం. ఒకరోజు స్వర్గలోక కోశాధికారి అయిన కుబేరుడు కైలాసానికి వెళ్తాడు. అక్కడ పార్వతీదేవిని చూసి మోహిస్తాడు. దేవి ఆగ్రహిస్తుంది. భయంతో వణికిపోతాడు కుబేరుడు. కుబేరుడి ఆశ నుంచి పుడతాడు లోభాసురుడు. శుక్రాచార్యుడి వద్ద శివ పంచాక్షరి మంత్రాన్ని జపించి శివుని అనుగ్రహంతో ముల్లోకాలను జయించే వరాన్ని పొందుతాడు. కానీ అతని లోభానికి అంతులేక శివుడి కైలాసాన్ని సైతం స్వాధీనపరచుకోవాలని చెప్పి బయలుదేరుతాడు. ఈ విషయం తెలిసిన దేవతలు రైభ్యుడు అనే ఋషి సహాయంతో గణేశుడిని ప్రార్థిస్తారు. గజానన అనే అవతారంలో గణేశుడు వచ్చి లోభాసురుణ్ణి జయిస్తాడు. లోభాసురుడు గజాననుడి దగ్గర లొంగిపోయి క్షమించమని వేడుకుంటాడు. లంబోదర అవతారం. క్షీరసాగర మథనం చివరలో అమృతం వచ్చింది. రాక్షసులకు అమృతం దక్కకుండా విష్ణుమూర్తి మోహిని అవతారంలో వస్తాడు. మోహిని రూపాన్ని చూసిన శివుడి మనసు చలిస్తుంది. అదే సమయంలో విష్ణుమూర్తి మోహిని అవతారాన్ని విడిచిపెట్టి తన అసలు రూపానికి వస్తాడు. భంగపడిన శివుడి కోపం నుంచి పుట్టినవాడే క్రోధాసురుడు. సూర్యుడిని ఆరాధించి మహాబలవంతుడయ్యాడు. క్రోధాసురుడు ప్రీతి అనే కన్యను వివాహం చేసుకున్నాడు. హర్షం, శోకం అనే సంతానం కలుగుతారు. తపస్సు వల్ల క్రోధాసురుడు మూడు లోకాలను నాశనం చేసేంత శక్తివంతుడయ్యాడు. గణేశుడు లంబోదర అవతారంలో వచ్చి క్రోధాసురుని జయించి శాంతిని పునరుద్ధరించాడు. ఆరవ అవతారం వికట అవతారం. పూర్వకాలంలో కామాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. శివుడి తపస్సు ద్వారా ముల్లోకాలను జయించే వరం పొందుతాడు. ముద్గల మహర్షి సహాయంతో వికట అవతారంలో ఉన్న వినాయకుడిని ప్రసన్నం చేసుకుంటారు దేవతలు. ఈ వినాయకుడు నెమలిని వాహనంగా చేసుకుని వస్తాడు. ఓంకార రూపంలో ఉన్న వికట స్వామి కామాసురుణ్ణి జయించి దేవతలను రక్షిస్తాడు. ఇప్పటికీ ఆరు అవతారాల కథలు తెలుసుకున్నాం. ఈ ఆరు అవతారాల్లో కూడా ఆరుగురు అసురులని వినాయకుడు జయిస్తాడు. అయితే ఈ ఆరుగురు పేర్లు గమనించారా? మత్సాసుర, మదాసుర, లోభాసుర, మోహాసుర, క్రోధాసుర, కామాసుర. ఇవి మనందరిలో ఉండే అరిషడ్ వర్గాలు అయిన కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు. ఈ కథంతా మనలో ఉండే ఇంద్రియాలకు సంబంధించిన అరిషడ్ వర్గాలను ఎలా జయించాలి అనేది మనకు అవగతం అవ్వడానికి. అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. మనలో ఉండే అరిషడ్ వర్గాలు జయింపగలవే గాని నాశనం చేయలేము. అందుకే పైన చెప్పిన ఆరు కథల్లో కూడా వినాయకుడు అసురులని జయించి క్షమించి వదిలేస్తాడే తప్ప చంపివేయడు. అరిషడ్ వర్గాలకు సంబంధించినవి ఈ ఆరు అవతారాలు. మరైతే మిగిలిన రెండు అవతారాలు విఘ్నరాజ అలాగే ధూమ్రవర్ణ, ఇవి దేనికి సంబంధించినవి అది కూడా తెలుసుకుందాం. విఘ్నరాజ అనే అవతారంలో విఘ్నేశ్వరుడు మమతాసుర అనే రాక్షసుని జయిస్తాడు. మమత అంటే మన దేహం పైన మనకున్న ప్రేమ. ఒకనాడు పార్వతీదేవి ఒక అరణ్యంలో తన స్నేహితులతో విశ్రాంతి తీసుకుంటుంటే ఆవిడ నవ్వు మమత అనే రూపాన్ని దాల్చింది. శంబరుడు అనే రాక్షసుడి స్నేహం వల్ల మమత కాస్త మమతాసురుడిగా మారాడు. ముల్లోకాలను పీడించడం మొదలుపెట్టాడు. దేవతల కోరిక మేరకు వినాయకుడు విఘ్నరాజ అవతారంలో వచ్చి అతన్ని సంహరించాడు. విఘ్నరాజ అవతారంలో వినాయకుడు నాగుపాముని వాహనంగా చేసుకుని వచ్చినట్టు కొందరు చెబుతారు. మన శరీరం మీద మనకు ఎక్కువ ప్రేమ ఉండడం వల్ల లౌకిక అనుబంధాల్లో చిక్కుకుంటాం. దీనివల్ల మన సుఖం దూరం అవుతుంది. అందుకే మోక్షం వైపు ఆలోచన ఉండేలాగా ఈ అవతార వృత్తాంతం ఉంటుంది. ఈ అష్టావతారాల్లో విఘ్నేశ్వరుడి చివరి అవతారం ధూమ్రవర్ణం. అహంకారాసురుడు అనే రాక్షసుడు సూర్యుడి తుమ్ము నుంచి పుడతాడు. అహంకారం ఎక్కువగా ఉండడం వల్ల ముల్లోకాలను ఇబ్బందుల్లో పెడుతూ ఉంటాడు. దేవతలు గణేశుడికి ప్రార్థించడం వల్ల గణేశుడు ధూమ్రవర్ణ అనే అవతారంలో వచ్చి అహంకారాసురుడిని జయిస్తాడు. నేను నేను మాత్రమే అన్న అహంకారాన్ని పూర్తిగా వదిలేయాలి అన్నదే ఈ కథ సారాంశం. ఇది విఘ్నేశ్వరుడి అష్టావతారాల కథ, అలాగే ఆ అవతారాల వెనుక ఉన్న అసలు రహస్యం. మరొక వీడియోలో మరొక పురాణ కథతో మీ ముందుకు వస్తాను. ఓం గం గణపతయే నమః.